పట్టణానికి కాస్త దూరంలో ఉండే ప్రాంతం అది. ఒక దొంగ తన చేతికి పని చెబుతూ ఎవ్వరు లేని ఇంటిలోకి దూరాడు. అర్ధరాత్రి సమయం కావడంతో ఆ ఇంట్లో ఉండే మూటా ముళ్ళు సర్దుతున్న సమయంలో అకస్మాత్తుగా పోలీసులు గుంపులుగా వచ్చి తన మీద పడడంతో అవాక్కవడం అతను వంతైంది. ఎలా నేను చెడు చప్పుడు చేయకుండా నా పని నేను చేసుకుంటూ ఉంటే ఎలా పట్టుకున్నారన్న అతని సందేహానికి సమాధానం ఇచ్చేలా పోలీసులు కథంతా వివరించారు. ఈ సంఘటన తిరుపతి పట్టణం గొల్లవాని గుంటలో చోటు చేసుకుంది. స్థానికంగా ఉండే ఒక కుటుంబం వేరే ఊరికి వెళ్తూ తమ పరిధిలోని పోలీస్ స్టేషన్లో సంప్రదించి హౌస్ లాక్డ్ మానిటరింగ్ సిస్టమ్ కెమెరాను అమర్చుకున్నారు. వారు ఊరికి వెళ్ళిన తర్వాత గత రాత్రి ఒక దొంగ ఇంట్లోకి చొరబడి మూటాముల్లి సర్దుతుండగా ఆ దృశ్యాలు పోలీస్ స్టేషన్లోని మానిటరింగ్ సిస్టంలో అలారంలా మోగాయి. వెంటనే అప్రమత్తమైన స్థానిక పోలీసులు ఆ ఇంటి వద్దకు చేరుకుని దొంగని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆ దృశ్యాలతో దొంగకు ఏమీ పోలుపోలేని పరిస్థితి దాపరించింది. కాబట్టి మిత్రులారా, మీరు బయట ఊర్లకు వెళ్ళేటప్పుడు మీ పోలీస్ స్టేషన్లో సంప్రదించి హౌస్ లాక్డ్ మానిటరింగ్ సిస్టమ్ని అమర్చుకోండి. దొంగల బారి నుండి బయటపడండి.